Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా ఇంపార్టెంట్ అండి, ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది. మంచి మోటివే మోటివేషనల్ వీడియోనే కాకుండా స్మార్ట్గా మా ఫ్రెండ్ ఎలా స్మార్ట్గా సేవింగ్స్ చేస్తూ గోల్డ్ కొంటూ ఉంటుంది, ఎట్లా ఎట్లా సేవింగ్స్ చేస్తుంది, ఎన్ని రకాల సేవింగ్స్ చేస్తుంది అనేది చెప్తాను. తన క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ అనమాట. ఒక టెన్త్ క్లాస్ అమ్మాయి ఎట్లా ఎన్ని రకాలుగా తను సేవింగ్స్ చేస్తుంది ఒకసారి చూద్దామండి. సో ఈరోజు జూన్ థర్టీయత్, ఈరోజు వీడియో మీకు ఖచ్చితంగా ఈ వీడియో అయితే మీకు ఇన్స్పిరేషనల్గా ఉంటుంది. అసలు మేమేమి సేవింగ్స్ చేయలేమా, మాకు ఎలాంటి ఇన్కమ్ లేదే అనే వాళ్ళకి కొన్ని ఇన్స్పిరేషన్గా అనిపిస్తాయి. సో మనం కూడా చేయగలము అనే ఒక ఆసక్తి అయితే ఖచ్చితంగా కలుగుతుందండి ఈ వీడియో చూసారంటే. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన వీడియోస్ చూడండి, ఒకటి రెండు నాలుగు ఐదు అయినా చూడండి. కంటెంట్ బాగుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో చూద్దామండి. ఇది మీకు తన నుంచి ఇన్ఫర్మేషన్ అంటే ఎవరు కూడా వాళ్ళ ఫైనాన్షియల్ విషయాలు బయట పెట్టరు కదండి. సో నేను ఇలాంటి వీడియోస్ చేస్తుంటాను, పది మందికి ఇన్స్పిరేషన్ ఉంటుంది అని చెప్తే తను వెంటనే తన విషయాలన్నీ షేర్ చేసుకుందండి. సో ముందుగా నేను తనకి thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకరి ఫినాన్షియల్ విషయాలు అడగడం నాకు, నేను ఎవరిని అడగనండి. మీకు శాలరీ ఎంత, మీరు ఎట్లా చేస్తారు అట్లా ఎప్పుడూ అడగను. సో అట్లా ఎవరిని అడగనండి, ఫైనాన్షియల్ విషయాలు అయితే ఎవరిని అడగను, వాళ్ళే వాళ్ళు షేర్ చేసుకుంటే తప్ప. సో నేను ఇట్లా వీడియోస్ చేస్తుంటాను, ఇట్లా యూట్యూబ్ ఉంది అని చెప్పేసరికి చాలా రోజుల తర్వాత కలిసిందనమాట నా ఫ్రెండు. సో ఇట్లా అంటేనే వెంటనే ఇట్లా చెప్తూ ఉంటానంటే తన ఐడియాస్ అవన్నీ కూడా చెప్పిందనమాట. నువ్వు ఎట్లా సేవింగ్స్ చేస్తావు అని అడిగితే ఇట్లా చెప్పుకొచ్చింది. సో దీన్ని ఎందుకు వీడియో రూపంలో చేయకూడదంటే తను హ్యాపీగా షేర్ చేయమని మరీ చెప్పింది. మరీ మరీ మీ అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని తను చెప్పింది అనమాట. సో ఒక సక్సెస్ స్టోరీ అనుకోవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము లేట్ చేయకుండా. సో వాళ్ళ హస్బెండ్ సాలరీ వచ్చి నలభై వేలు అండి. వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారేమనేది నేను పార్ట్ టూలో చెప్తాను, ఎందుకంటే ఫస్ట్ ఇది వినండి. హస్బెండ్ సాలరీ ఫార్టీ థౌజండా, తనకి మెయింటెనెన్స్ ఇస్తారండి, అంటే తనే మెయింటైన్ చేస్తుంది. ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే థర్టీ పర్సెంట్ అంటే పన్నెండు వేల రూపాయలు సేవింగ్స్కి అయితే తీసి పక్కన పెడుతుంది. అని ఇక్కడ థర్టీ పర్సెంట్ అని అసలు తనకు తెలియదు. మా ఆయన ఇచ్చే దాంట్లో నేను సేవింగ్ కోసం అని పన్నెండు వేలు పక్కన పెడతాను అనింది. సో నేను క్యాలిక్యులేట్ చేస్తే థర్టీ పర్సెంట్ ఉంది. సో చూడండి ఎంత తెలివిగా తను చేసుకుంటుంది అనేది. సో ఇంకా రిమైనింగ్ ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది హౌస్ మెయింటెనెన్స్ చేసుకుంటుంది, ఇంకా ఇంటికి అన్ని ఏ టు జెడ్.
ఒక హోమ్ మేకర్ తను ఏం చేసిందంటే వాళ్ళకి ఓన్ హౌసే అండి. సో చిట్ అయితే రన్ చేస్తుంది తను, ఓన్గా చిట్టు తనే రన్ చేస్తుంది. అంటే తనే ఓనర్ చీటీ అనమాట. ఒక లక్ష రూపాయలు చిట్టీని ఇరవై నెలలు అంటే నెలకు ఐదు వేలు లెక్కన ఇరవై నెలలు కట్టాలి. సో ఈ ఓనర్ చిట్టు వల్ల ఈ అమ్మాయికి ఏమిటి బెనిఫిట్ అంటే, సెకండ్ చిట్టు ఫస్ట్ ఒక పాట పెడతారు కదా, ఫస్ట్ చిట్టు మీకు ఐడియా ఉంటుంది చిట్టు గురించి. రెండవ చీటీ ఎవరైతే ఓనర్గా ఉంటారో వాళ్ళకి ఎలాంటి తోపుడు అంటే ఈ బిడ్ అనేది లాగా లేకుండా వన్ ల్యాక్ అట్లే తీసుకోవచ్చు కదా. సో ఈ వన్ ల్యాక్ అట్లానే తీసుకొని ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే ఈ చిట్టు మెంబర్స్కే, ఈ చిట్లో ఎవరైతే ఇరవై మంది ఉంటారో, పది మంది కదా లక్ష అంటే, సో నెలకి ఐదు వేలు, ఇరవై మంది, ఇరవై నెలలు కదా, ఇరవై మందికి ఈ ఇరవై మందిలో తనకి కొంచెం నమ్మకంగా ఉన్న వాళ్ళకే తనేం చేస్తుందంటే ఈ వన్ ల్యాక్ చిట్టు తీసుకొని ఇంట్రెస్ట్కి ఇస్తుంది అనమాట. అంటే తన ఇంట్రెస్ట్ కూడా ఇస్తూ ఉంటుంది, రెండు రూపాయలు, రెండున్నర, మూడు రూపాయలు అట్లా. సో చిట్టు మెంబర్స్కే, ఈ చిట్టు వేసిన వాళ్ళ దగ్గ వాళ్ళకే ఇంట్రెస్ట్కి ఎవరికి కావాలో వాళ్ళకి మూడు రూపాయలకి ఇంట్రెస్ట్కి ఇస్తుంది. సో మనకి ప్రతి నెల అమ్మాయికి ఏమవుతుంది, మూడు వేలు అయితే ఇన్కమ్ ఉంది. ఓకేనా, నేను మళ్ళీ మీకు క్లియర్గా చెప్తాను. సో మళ్ళీ ఏం చేస్తుంది ఈ అమ్మాయి, యాభై వేల రూపాయల చిట్టు కూడా రన్ చేస్తుంది. యాభై వేలు, ఇరవై వేలు, పదివేలు కూడా రన్ చేస్తుంది. బట్ ఒక రెండు మూడు రకాల చిట్లే చూస్తాను అండి. సో యాభై వేల చిట్టులో తన సెకండ్ చిట్టు ఎత్తుకుంటే ఆ అమ్మాయికి నెలకి రెండు వేల ఐదు వందలు, ఇది కూడా ఇరవై నెలలు రెండు వేల ఐదు వందలు అట్లా కట్టాల్సి వస్తుంది. ఈ యాభై వేల చిట్టు కూడా ఈ అమ్మాయి ఏం చేస్తుంది, మూడు రూపాయల ఇంట్రెస్ట్కి ఇచ్చి పదిహేను వందలు ప్రతి నెల వచ్చేలాగా ఈ అమ్మాయి ఇన్కమ్ జనరేట్ చేసుకుంటుంది. అంటే గ్రూప్ మెంబర్స్కే ఇస్తుంది, ఇక్కడ ఎవరైతే చిట్లో ఉంటారో వాళ్ళ దగ్గరే. సో ఈ అమ్మాయికి పన్నెండు వేలు వాళ్ళ హస్బెండ్ ఇచ్చిన దాంట్లో పన్నెండు వేలు, లక్ష రూపాయలు ఇంట్రెస్ట్కి ఇచ్చింది మూడు వేలు, పదిహేను వేల తర్వాత ఈ పదిహేను వందలు ఏదైతే మనకి యాభై వేలు చిట్లు, మొత్తం పదహారు వేల ఐదు వందలు ఈ అమ్మాయి ఇన్కమ్ కదా. ఇక్కడ మనం అమ్మాయి ఇంపార్టెంట్గా ఏంటంటే చిట్టు అమౌంట్ ఇంట్రెస్ట్కి ఎవరికైతే ఇస్తుందో, ఎవరికైతే చిట్టు అమౌంట్ పాడి తన అమౌంట్ వడ్డీకి ఇస్తుంది కదా, వాళ్ళని చీటీ మధ్యలో పాడుకోనివ్వదు. ఈ కండిషన్ ముందే చెప్తుంది. సో చివరి వరకు వాళ్ళు చిట్టు పాడి తీసుకోవడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక లక్ష రూపాయలు వాళ్ళు తీసుకుని ఉన్నారు కదా ఈ అమ్మాయి దగ్గర అప్పు. కాబట్టి ఈ లక్ష రూపాయల చీటీ అనేది చివరిలో పాడి ఈ అమ్మాయికి ఇచ్చేసేయాలి అట్లా అనమాట, అట్లా పెట్టుకుంటుంది. సో అక్కడ మోసం చేయడానికి ఉండదు. సో అదొకటి అనమాట. సో వాళ్ళు చిట్టి అంటే కడుతూ ఉంటారు, నమ్మకస్తులనే వేసుకుంటుంది. సొంత ఇండ్లు ఉన్న వాళ్ళు, ఎన్నో ఏళ్లగా ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళనే చూసి సెలెక్ట్ చేసుకుంటుందండి తను. ఇంకా ఆ విషయంలో తన ఎక్స్పీరియన్స్ అనమాట. సో ఇట్లా చివరి వరకు వాళ్ళని పాడనీయకుండా ఆ చిట్టు అట్లనే ఉంటుంది, వాళ్ళు పాడుకోకుండా అట్లా కడుతూ ఉంటారు. సో నెక్స్ట్ ఈ పదహారు వేల ఐదు వందలు కదా ఈ అమ్మాయి ఇన్కము, దీన్ని ఏం చేస్తుందంటే ఈ అమ్మాయి వన్ ల్యాక్ చిట్కి ఈ అమ్మాయి ఎంత కట్టాలి, మొత్తం ఈ అమ్మాయికి ఇన్కమ్ అయితే ఇది ఉంది కదా. ఇప్పుడు వన్ ల్యాక్ చిట్కి ఈ అమ్మాయి కూడా కట్టాలి కదా ప్రతి నెల ఐదు వేలు అనుకోండి, అంటే మనకి తోపుడు అనేది పోతూ ఉంటుంది కదా, పాట పాడే వాళ్ళు ఉంటారు కాబట్టి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఏడు వందలు ఇలా ఉంటుంది.
ఇంకొక యాభై వేలు చిట్టి ఉంది కదా, అది ఒక రెండున్నర వెయ్యి కట్టాలి. కానీ ఎగ్జాక్ట్ రెండు వేలు ఏమి రెండున్నర వెయ్యి ఏం కట్టం కదా. సో తోపుడు పోను రెండు వేలు, రెండు వేల రెండు వందలు, రెండు వేల వంద ఇట్లా ఉంటుంది కదా. ఓవరాల్గా ఇట్లా పోతుంది కదా. సో ఈ అమ్మాయికి చిట్టుకని చెప్పే రౌండ్ ఫిగర్గా ఐదు వేలు ఈ రెండున్నర వెయ్యి ఎత్తి పెడుతుందంట. సో ఈ ఏడున్నర వెయ్యిలో చిట్టులో పోగా ఆ తోపుడు పోగా రిమైనింగ్ అమౌంట్ ఉంది చూసారా, అది ఎంత మిగులుతుందో దానికి గోల్డ్ కాయిన్సే కొంటుంది ఈ అమ్మాయి, ఎంత వస్తే అంత. సో ఇది ఈ అమ్మాయి సేవింగ్స్. సో చిట్టు రన్ చేయడంతో పాటు వచ్చిన ఇంట్రెస్ట్ అవన్నీ కూడా మనం చూద్దామండి, అమ్మాయి ఎలా సేవింగ్స్ చేసుకుంటుందో. సో ఈ అమ్మాయి టోటల్గా సేవింగ్స్ చూద్దాం. పదహారు వేల ఐదు వందలు కదండి, పన్నెండు వేలు వాళ్ళ హస్బెండ్ ఇచ్చేది, తను వడ్డీకి ఇచ్చింది, అంతా కలుపుకుంటే పదిహేడు పదహారు వేల ఐదు వందలు కదా. ఇందులో చీటీకి ఐదు వేలే తీసేద్దాం, ఎందుకంటే మిగిలింది అమ్మాయి కాయిన్స్ కొంటుంది కదా. సో మనం ఇక్కడ ఏం చేద్దాము, లక్ష రూపాయల చీటీకి ఐదు వేలు, యాభై వేల రూపాయల చీటీకి రెండున్నర వెయ్యి పోతే అంటే ఏడున్నర వెయ్యి పోతే ఇంకా తొమ్మిది వేలు ఉంది. సో ఈ మిగిలిన దాంట్లోనే గోల్డ్ కాయిన్స్ కొంటుంది. ఇకపోతే ఫ్రెండ్స్ చిట్టి ఇందాక చెప్పాను కదండి పేదల చీటీ అనేసి, సో అది కూడా ఉంది తన దగ్గర. దానికి తను ఓనరే అన్నట్టుగా సో అందరి బాధ్యతగా తీసుకుంటుంది. లక్కీ చిట్టు అని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. ఇదేమంటే తోపుడు ఏమి ఉండదు, నెలకు మూడు వేలు కడుతుంది ఈ అమ్మాయి. ఇట్లా ఈ అమ్మాయి లాగా కట్టుకునే వాళ్ళు ఒక పది మంది, ten months thirty thousand. So లక్కీగా ఎప్పుడైతే తన పేరు వస్తుందో ఆ ముప్పై వేలను తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటుంది. ఈ చిట్టీలో వచ్చేది మాత్రము ఎవరికి ఏమి ఇవ్వదు. సో తన పేరు ఎప్పుడు వస్తుందో అప్పుడు గోల్డ్ కులుకు చీటీ కదా, సో తన డిప్ ఎప్పుడు వస్తుందో ఆ ముప్పై వేలు తీసుకెళ్ళి గోల్డ్ కాయిన్స్కి కట్టేస్తుంది. సో ఈ తొమ్మిది వేల్లో ఈ గో దీనికి మూడు వేలు పోయింది కదా ఫ్రెండ్స్ చిట్టీకి, ఇంకా మనకి మూడు వేలు పోతే ఆరు వేలు ఉంది. ఈ ఆరు వేలలో తనకు ఇద్దరు పిల్లలండి, ఒక బాబు పాప. ఈ అమ్మాయి పోస్ట్ ఆఫీస్లో తలా వెయ్యి రూపాయలు, అంటే బాబు పేరు మీద వెయ్యి, పాప పేరు మీద వెయ్యి ఆర్డీ కడుతుంది రెండు వేలు, అంటే వాళ్ళ పిల్లల పేరు మీద, అంటే వాళ్ళకి సేవింగ్స్ ఉండాలి అని చెప్పి ఆర్డీ కట్టుకుంటూ ఉంది. సో ఇంకా ఆరు వేల రెండు వేలు పోతే నాలుగు వేలు ఉంది కదండి. ఈ నాలుగు వేలలో తను గోల్డ్ స్కీమ్ కడుతుంది, జిఆర్టీలో కట్టుకుంటుంది. సో నాలుగు వేలలో మూడు వేలు ప్రతి నెల మూడు వేలు, అంటే ఇది జ్యువెలరీ తీసుకోవడానికి కూలీ తరువు అట్లా లేకుండా ఉంటుంది కదా మనకి స్కీమ్ అంటే. సో పాపకైనా ఆమెకైనా ఏదైనా వన్ ఇయర్కి ఒకసారి చిట్టు కంపల్సరీ వేసుకుంటుంది, చిట్టు అయిపోతే మళ్ళీ వేసుకుంటుంది. సో అట్లా చేస్తుంది అనమాట. ఎక్కడ డిస్కంటిన్యూ చేయకుండా చిట్టు ఒకసారి వేసుకుని మళ్ళీ స్టాప్ చేసేయడం అట్లా ఏమి ఉండదు, కంటిన్యూగా పోతూ ఉంటుందండి. సో ఈ మూడు వేలతో పని పదకొండు నెలలు కడుతుందా, ఏదో ఒక వస్తువు తీసుకుంటుంది, మళ్ళీ మూడు వేలతో స్టార్ట్ చేస్తుంది. అట్లా గోల్డ్ స్కీమ్ అయితే కడుతుంది. ఇంకా థౌజండ్ రూపీస్ ఎల్ఐసి ఇయర్లీ పదివేలు, అంటే ఇది ఇయర్లీ అనుకోండి, పదివేలు చొప్పున అమ్మాయి ఎల్ఐసి కట్టుకుంటుంది తన పేరు మీద. సో లైఫ్ ఇన్సూరెన్స్ ఇది, అంటే ఇది మాత్రం సంవత్సరానికి ఒకసారి కట్టుకుంటుందంట. సో ఎట్లయినా నెలకు వెయ్యి అనుకున్నా కూడా పన్నెండు వేలు అవుతుంది. అమ్మాయి నెలకు సంవత్సరానికి పదివేలు సెలెక్ట్ చేసుకుంది. సో ఇది అండి తన సేవింగ్స్. ఇప్పుడు ఓవరాల్గా ఇంకా ట్విస్ట్ కూడా చెప్తాను చూడండి, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓవరాల్గా తన సేవింగ్స్ చూద్దామండి. రెండు మూడు రకాల చిట్స్ రన్ చేస్తుందా.
సో డివిడెంట్లు అవి పోగా తను లక్ష రూపాయల చీటీ, యాభై వేల రూపాయల చీటీలో డివిడెంట్ పోను ఆ ఐదు వేల నుంచి కానీ ఆ ఏడు రెండున్నర వేలు నుంచి కానీ ఎంత మిగిలితే అంత గోల్డ్ కాయిన్స్ కొనుక్కుంటుందా. తర్వాత లక్కీ చిట్ అనేది ఒకటి వేసి ఆ లక్కీ చిట్టు తను అట్లానే ఎంత ముప్పై వేలకి తీసుకెళ్ళి ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో దాన్ని బట్టి గోల్డ్ కాయిన్స్ అయితే కొంటుంది. తర్వాత పోస్ట్ ఆఫీస్లో పిల్లలకి రెండు రకాల ఆర్డీ అయితే కడుతోంది. తర్వాత గోల్డ్ చిట్టు అంటే స్కీమ్ ఒకటి కడుతోంది, ఇన్సూరెన్స్ కూడా కడుతోంది. సో ఈ అమ్మాయి క్వాలిఫికేషను టెన్త్ క్లాస్ మాత్రమే. చూసారా, అంటే కొంచెం తెలివిగా ఉండి స్మార్ట్గా ఉండి కొంచెం ధైర్యం కూడా ఉండాలి. ఎందుకంటే చిట్లు రన్ చేయడం అనేది ఆషామాషి విషయం కాదు. సో మంచి వాళ్ళని ఎన్నిక చేసుకొని కొంచెం ధైర్యం చేసి తన ఎంక్వైరీ ముందుగా వేసుకునేటప్పుడే ఒకటికి వంద సార్లు ఆలోచించి మంచి వాళ్ళని వేసుకుంటుంది. రిపీటెడ్గా అండి, అమ్మాయి దగ్గర ఓ చిట్టు వేసుకున్న వాళ్ళు కూడా చిట్టు అయిపోతే మళ్ళీ రిపీటెడ్గా వేసుకునే వాళ్ళే ఉంటారు. జెన్యున్గా ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటుంది. సో ఆ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. ఒకవేళ తనకి బాడుగిళ్లలో ఉండ ఉండేవాళ్ళు లేకపోతే నమ్మకం లేని వాళ్ళకు ఏం చేస్తుందంటే ముందే తను ఒక కండిషన్ లాంటిది పెడుతుంది, మీరు చివరి వరకు పాడుకోవడానికి లేదు, చిట్టు అయితే వేసుకోండి అనేసి. సో అట్లా వాళ్ళు యాక్సెప్ట్ చేసి వేసుకుంటారనమాట. ఇక్కడ ట్విస్ట్ ఏమంటే వాళ్ళ మెయింటెనెన్స్కి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అని చెప్పాను కదా. సో ఇందులో కూడా అమ్మాయి ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఖర్చు పెట్టదండి. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేలు లేదా ఇరవై ఆరు వేలు ఇట్లనే వాళ్ళకి ఖర్చులు అడ్జస్ట్ చేసుకుంటూ, అంటే పొదుపుగా చేసుకోవడమే అండి, ఇంకేమీ లేదు. పొదుపుగా చేసుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ ఎక్కడా కూడా దుబారా చేయకుండా, ఇంత సేవింగ్స్ చేస్తున్నాం కదా చాలే అనుకోకుండా ఇక్కడ కూడా మనం ఏమైనా సేవింగ్స్లో మనం ఖర్చుల్లో ఏమైనా తగ్గించుకోగలమా అనేది చూసి ప్రతి నెల వెయ్యి నుంచి రెండు వేలకి మిగులుతుందన్నమాట తనకి. అంటే అట్లా చేసుకుంటుంది ఈ అమ్మాయి. దీన్ని ఏం చేసిందంటే ఈ వెయ్యి కానీ రెండు వేలు కానీ మూడు వేలు కానీ ఒక్కొక్కసారి పదిహేను వందలు కూడా ఒక్కొక్కసారి సేవింగ్స్ చేసుకుంటుంది. ఈ ఇరవై ఎనిమిది వేల నుంచి ఖర్చులు అనేది తగ్గించి, ఇది ఇంకొక పార్ట్గా చేస్తానండి, ఈ అమ్మాయి బడ్జెట్ ఎలా వేసుకుంటుంది అనేది ఇంకొక పార్ట్లో చెప్తాను. సో ఈ అమ్మాయి దీన్ని సిల్వర్గా కొంటుంది, కాయిన్సే కొంటుందంట అండి. సో ఈ అమ్మాయి ఏం చేస్తుంది, every month ten grams coins అనేది తన టార్గెట్ అంట. ఈ అమౌంట్లో నుంచి మాత్రమే ఏదైతే ఇంటి మెయింటెనెన్స్ కోసం తీసిపెట్టిన ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుంచి మాత్రమే మిగిలిన అమౌంట్ అంతా కూడా ఈ కాయిన్స్, సిల్వర్ కాయిన్స్ కొంటుంది. అట్లీస్ట్ టెన్ గ్రామ్స్ నుంచి ఫిఫ్టీన్ గ్రామ్స్ ఆ నెల మిగిలిన దాన్ని బట్టి టెన్ గ్రామ్సా, ట్వెల్వ్ గ్రామ్సా, ఫిఫ్టీన్ గ్రామ్సా ఇట్లనే ఉంటుంది తన సేవింగ్స్. సో ఇప్పుడు తన దగ్గర ఒక కేజీ పైనే సిల్వరు ఉంది. సో తన పాపకి సిల్వర్ వస్తువులుగా అయినా పెడుతుందంట రేపు పెళ్ళికి తన ప్లానింగు. లేదా అంటే అట్లానే కాయిన్స్ తనకి ఇచ్చేస్తాను, తన వస్తువులు కొనుక్కుంటుందో లేకపోతే తన సేవింగ్స్ పెట్టుకుంటుందో, వాళ్ళు ఏదైనా పెళ్ళైన తర్వాత వాళ్ళు మార్చుకుని ఏమన్నా కరిగించుకొని చేయించుకుంటారో అది వాళ్ళ ఇష్టమని కాయిన్స్ రూపంలోనే తను కొనుక్కుంటుంది. సో గోల్డ్ సేవింగ్ ఉంది, సిల్వర్ సేవింగ్ ఉంది, పోస్ట్ ఆఫీస్లో ఆర్డీ కడుతోంది, ఎల్ఐసి కడుతోంది, చిట్లు రన్ చేసుకుంటా ఉంది, చిట్టు వచ్చిన అమౌంట్తో ఇంట్రెస్ట్కి మార్చుకుంటా ఉంది. టోటల్గా ఈ అమ్మాయి క్వాలిఫికేషన్కి తను చేసే పనులకి సంబంధమే లేదు కదండి. కాబట్టి తెలివితేటలు అనేది చదువు ఉన్నా లేకపోయినా సంబంధం లేదు, తెలివిగా స్మార్ట్గా చేసుకోవడమే సంసారం. సో సేవింగ్స్. సో ఈ అమ్మాయి ఈ ఇరవై ఎనిమిది వేలని ఎట్లా బడ్జెట్ చేసుకుంటుంది అనేది ఇంకొక వీడియోలో చెప్తాను. ప్లస్ వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు, తను ఎట్లా వైఫ్ని ఎంకరేజ్ చేస్తారు, తను తను కూడా ఏమీ చదువుకోలేదండి, సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాసు వాళ్ళ హస్బెండ్ కూడా క్వాలిఫికేషన్ చెప్తాను. సో ఎంతోమంది అనుకుంటుంటారు కదా, అయ్యో మనం చదువుకోలేదు, మంచి ఉద్యోగాలు లేదు, మనకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లేదు, మనకు లక్షల లక్షల జీతాలు లేదు, ఇట్లా బాధపడే వాళ్ళకి నేను ఇన్స్పిరేషన్గా ఇవ్వాలి, ముఖ్యంగా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి ఈ ఇన్స్పిరేషన్గా ఉండాలని ఈ వీడియో చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో నా ఫ్రెండ్ బడ్జెట్ ఎలా వేసుకుంటుంది, వాళ్ళ హస్బెండ్ ఏం చేస్తారు అనేది కూడా చూద్దామండి. సో తన బడ్జెట్ ప్లానింగ్ మాత్రం ఇంక వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి మీకు ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. నాకైతే ఇంకా అమ్మాయితో మాట్లాడిన దగ్గర నుంచి ఎప్పుడెప్పుడు మీకు వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తానా, మిమ్మల్ని ఎంకరేజ్ చేయగలనా అనేసి నా ఆతృత అనమాట. సో ఈ రోజుకి వీడియో అయితే అప్లోడ్ చేసేస్తున్నాను. సో ఇది అండి, ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటాను. కాబట్టి మనకున్న ఆదాయంలోనే సేవింగ్స్ చేసుకుంటూ ఖర్చులు తగ్గించుకుంటూ కొంచెం స్మార్ట్గా, కొన్నిసార్లు అండి అమ్మాయి ఏం చెప్తుందంటే చిట్టి అంటే రిస్క్ కదా, నేనే అడిగాను, ఇప్పుడు మనం ఎంత చదువుకునుండి కూడా మనం అట్లా వాటికి భయపడతాం కదా. తను అంటుందండి ధైర్యం ఉండాలి, ఎప్పుడు కూడా రిస్క్ చేయకుండా మనకి ఏది సాధించలేము. రిస్క్ చేస్తే పది రూపాయలు ఉంటుంది, రిస్క్ చేయలేదంటే అక్కడే ఉంటాము, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి నేను రిస్క్ తీసుకుంటాను. ఆ రిస్క్ తీసుకునే దాని బ్యాక్గ్రౌండ్ తను గ్రౌండ్ వర్క్ చేస్తుంది. అంటే ఎలాంటి వాళ్ళని ఎంచుకోవాలి, ఎలాంటి వాళ్ళు నమ్మకస్తులు, ఎలాంటి వాళ్ళు అనేది చుట్టుపక్కల ఒక ఆరు నెలలు సంవత్సరం పాటు తను ఇట్లంతా ఎంక్వైరీ చేసుకున్నాకే సెలెక్టెడ్గా తను మంచి మెంబర్స్ని చిట్టీలో వేసుకుందనమాట. అది కూడా ఎలా అంటే ఒకసారి వాళ్ళు చిట్ట అయిపోయిందంటే మళ్ళీ రిపీటెడ్గా వేసుకునే వాళ్ళని సెలెక్ట్ చేసుకుంది. సో కొంత ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉన్నారు తన చిట్లో, తనలాగా ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అందరూ ఉన్నారనమాట. అందులో ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, రెంట్ హౌస్ వాళ్ళు ఉన్నారనమాట. నేను అడిగా ఓన్లీ ఓన్ హౌస్ ఉన్న వాళ్ళని వేసుకున్నావా అంటే లేదు, రెంట్ వాళ్ళు కూడా ఉంటారు. సో నేను అదే రిస్క్ తీసుకుంటాను, కండిషన్ ఎట్లా పెడతాను, రెంట్ హౌస్లో ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు తీసుకోవడానికి లేదు అన్నట్టుగా ఒక కండిషన్ అనమాట. సో అదంతా వాళ్ళు యాక్సెప్ట్ చేసి వేసుకుంటారు. సో ఇట్లా తెలివిగా చేసుకుంటూ కొంచెం ధైర్యంగా కొంచెం రిస్క్ తీసుకుని మంచిగా తను ఎర్నింగ్ చేసుకుంటూ, సో హోమ్ మేకర్ అనే మాటే కానీ తన ఖర్చులు అనేది అన్నీ పోను కూడా నెలకి పది నుంచి పదహారున్నర వెయ్యి తను సేవింగ్స్ చేసుకుంటోంది. సో ఇది అండి, మీకు కొంచెమైనా ఇన్స్పిరేషన్ రావాలి, మేమేమి చేయలేము అనుకునే వాళ్ళకి ఇది ఒక ఐడియా. సో మీరు ఇలానే చేయాలని నేను సలహా ఇవ్వనండి. సో తన ఎక్స్పీరియన్సు, తన యొక్క ఒక బడ్జెట్ తను ఎట్లా వేసుకుంటుంది ఏంటి అంటే ఎట్లా ఫాలో అవుతుంది చూడండి, ఎట్లా తను టెన్త్ క్వాలిఫికేషన్ అయినా కూడా ఎంత బాగా తను ఒక ఫైనాన్స్ని ఎట్లా మేనేజ్ చేస్తుందో అని చెప్పడానికి మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీకు కూడా ఒక బూస్టప్ ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో inspirational videos, saving videos, money savings, gold savings already బోలెడు వీడియోలు ఉన్నాయి. ఇంకా మంచి మంచి టాపిక్స్ మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. తప్పకుండా మీ మీ నుంచి నాకు కావాల్సింది మీ సపోర్టు. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.